भारत माता की जय, भारत माता की जय। अमर रहे श्याम प्रसाद मुखर्जी, अमर रहे श्याम प्रसाद मुखर्जी, अमर रहे दीन दयाल जी।
भारत माता की जय। जिंदाबाद, जिंदाबाद,
जिंदाबाद।
సందర్భంగా 45 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఈ ఆవిర్భావ దినోత్సవానికి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క సెలబ్రేషన్స్ ప్రతి గ్రామానికి కూడా, అంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా పార్టీ కార్యాలయాల్లో, మండల పార్టీ కార్యాలయాల్లో ఈ యొక్క జెండా కార్యక్రమం, ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ప్రతి కార్యకర్త ఇంటి పైన కూడా భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరేసి రేపు అంటే రాబోయే ఈ రోజు నుంచి 13వ తేదీ వరకు ప్రతి గ్రామంలో కూడా కార్యకర్తలు వారి ఇంటిపైన జెండా ఎగరేసి ఆ తర్వాత గావ్ చలో బస్తీ చలో అనేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రతి గ్రామంలో కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ పార్టీ కార్యకర్తలు ప్రతి బూతులో కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ భారతీయ జనతా పార్టీ ఈ యొక్క స్థాపనా దివస్, ఆవిర్భావ దినోత్సవం సెలబ్రేషన్స్ ఈ వారం రోజుల పాటు దీన్ని కొనసాగించడం జరుగుతుంది. గ్రామ గ్రామాన మరి శ్రీరామనవమి సందర్భంగా హిందూ బంధువులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఆ శ్రీరామచంద్రుని యొక్క ఆశీస్సులు మన ప్రధాని నరేంద్ర మోదీ గారి పైన, ఈ దేశం ప్రజల పైన, అందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందేటటువంటి విధంగా ఈ దేశం దినదినాభివృద్ధి జరిగి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండేటటువంటి విధంగా ఆ శ్రీరామచంద్రుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు. శ్రీరామనవమి సందర్భంగా అందరికీ, తెలుగు బంధువులందరికీ, హిందూ బంధువులందరికీ, ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తాను. ప్రయత్నించిందో, ఓడించిందో, ఇవన్నీ విషయాలు, అనేక విషయాలను ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలను కూడా ఈ విషయాలపైన చైతన్యపరిచేటటువంటి విధంగా ప్రతి ఒక్క మండలంలో, అనేక ప్రాంతాల్లో కూడా చాలామంది ముఖ్య నాయకులు కూడా పర్యటిస్తారు. వారు వారు ఆ గ్రామాల్లో, ఆ మండలాల్లో కూడా కార్యక్రమాలు నిర్వహించి గావ్ చలో, బస్తీ చలో కార్యక్రమంలో పాల్గొంటారు. అదేవిధంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ గురించి ప్రజల్లోకి తీసుకెళ్తారు. అదేవిధంగా వక్ఫ్ బిల్లుని పార్లమెంట్లో పాస్ అయిన సందర్భంగా పాస్ చేయించిన సందర్భంగా అటువంటి విషయాలను, ప్రజలకు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులను, భారతీయ జనతా పార్టీ యొక్క సేవా దృక్పథాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా ప్రజలు భారతీయ జనతా పార్టీని మూడవసారి నరేంద్ర మోదీ గారిని ప్రధానమంత్రిగా ఎన్నుకున్నటువంటి నేపథ్యంలో, ప్రతి రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ బలపడుతున్నటువంటి నేపథ్యంలో మన తెలంగాణలో కూడా ఈ యొక్క కార్యక్రమాలను పెద్ద వారం రోజుల పాటుగా స్థాపనా దివస్ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో కూడా కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి గ్రామంలో కూడా భారతీయ జనతా పార్టీ బలోపేతానికి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం చేపట్టినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలపైన, సంక్షేమ కార్యక్రమాలపైన ప్రజల్లోకి తెలియజేస్తూ, ప్రజల్లోకి తీసుకెళ్తూ మరి పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ కార్యక్రమాలని అంబేద్కర్ గారి జయంతిని 14వ తేదీ నాడు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా 13వ తేదీన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు స్వయంగా.